టైం ఎంత లెవెన్ థర్టీ మేడం సుందర్ ఇంటికి ఎలా వెళ్ళాలి కొంచెం ముందుకెళ్ళండి అక్కడ గార్డెన్ ఉంటుంది అక్కడి నుంచి రైట్కి వెళ్ళండి ఆదిత్య నెక్స్ట్ టైం ఒక మంచి సినిమాకి తీసుకెళ్ళు మన ఇద్దరికి మంచిది అబ్బా ఎప్పుడైపోతుందని చూశాను క్రైమ్ థ్రిల్లర్ అని చెప్పావు క్రైమ్ లేదు థ్రిల్లర్ లేదు పైగా హారర్ సినిమా హేట్ హారర్ స్టోరీస్ దయ్యాల భూతాల మీద నమ్మకం లేదా ఆఫ్ కోర్స్ లేదు ఎందుకు నీకుందా అమ్ తెలియదు తెలియదు అదేంటి అంటే మనకి తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి కదా దయ్యాలు ఆత్మ సోల్ ఉన్నాయేమో ఎవరు తెలుసు ఆత్మ సోల్ ఓ మై గాడ్ దిస్ ఇస్ ఆల్ రబిష్ ఏదో సినిమా తీయడానికి కథ రాయడానికి టీవీలో న్యూస్ చూపించడానికి అయితే ఓకే మా అమ్మ లాంటి వాళ్ళు ఇవన్నీ నమ్ముతారు ఎంత కోపం వస్తుందో తెలుసా ఎవరి నమ్మకాలు వాళ్ళవి ఎవరి ఇష్టాలు వాళ్ళవి అలాగైతే నీకు దయ్యాలు భూతాల మీద నమ్మకం ఉన్నట్టు అంటే నమ్మకం ఉందని చెప్పట్లేదు కానీ ఇవన్నీ ఉన్నాయేమో అంటున్నా అటు చూడు ఎక్కడా వైట్ సారీతో బాగా జుట్టు విరబోసుకుని క్యాండిల్ పట్టుకుని ఒక అమ్మాయి నిలబడి ఉంది అవును నీకన్నా అందంగా ఉంది కొంచెం బైక్ దిగుతావా

తోబట్టి రియలీ టూ లుక్ నైస్ టుడే అయితే రోజు అబ్జర్వ్ చేస్తున్నావా ఏం చేస్తావు మేడం నా జాబ్ అలాంటిది క్రైమ్ రూపోర్ట్ అండి కదా మిగితా వాళ్ళని కూడా అబ్జర్వ్ చేస్తున్నావా ఎవరిని చేయాలో వాళ్ళని మాత్రమే అలాగా ఆల్కి గోయంగా వచ్చిన రేపు ఆఫీస్లో కలుద్దాం బాయ్ బాయ్ డ్రామా ఇక్కడ ఏ బ్లాక్ లో బీట్ అక్కడ ఉంది అది నా ఫ్లాట్ ఒక్క నిమిషం ఉండమ్మా సార్ మనం వెతుకుతున్న అమ్మాయి ఈ అమ్మాయి సార్ రచన అంటే నువ్వేనా అవును ఏం జరిగింది గంట ముందు నీ మొబైల్ కాల్ చేశా ఏ అత్తలా ఓ అది మీరేనా మొబైల్ ఎందుకు ఆన్సర్ చేయలే నేను థియేటర్ లో ఉన్నాను సార్ సినిమా ఇప్పుడు నేను డ్రాప్ చేసేలాడే ఎవరత్నో సార్ ఏం కావాలి మీకు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు ఎవరత్నో నా ఫ్రెండ్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా సార్ ఇవన్నీ మీకెందుకు వాట్స్ హ్యాపెనింగ్ హియర్ బండెక్కో స్టేషన్ లో చెప్తా ఇవన్నీ సార్ నేనెందుకు బండెక్కాలి మీ రాంగ్ అడ్రస్ కు వచ్చేసారు చూసుకోండి మేం రాంగా గా ఈ నెంబర్ నీదేనా అవును సైలెంట్ గా బండెక్కు అనవసరంగా గొడవ చేసావు చుట్టుపక్కల చుట్టుపక్కల వీడియో తీసి ఫేస్బుక్ లో వాట్సాప్ లో పెడతారు పర్లేదా ఏమైనా ఉంటే స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకోవచ్చు బండెక్కు సరే బండెక్కించు అమ్మాయి దొరికిందని చెప్పి స్టేషన్కి వస్తున్నాం

ఆ రోజు నాకు ఆయనకి గొడవైంది సార్ రోజు జరుగుతుందా మీ ఆయన తాగొచ్చి అయ్యో అదే లేదు సార్ మరి ఆ రోజు ఆయన ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేస్తుంటే నేను జాబ్ అప్లై చేస్తానని చెప్పాను ఆయన ఏం అక్కర్లేదు వద్దన్నారు నా కోపం వచ్చి రూమ్ లోకి వెళ్లి తలుపేసుకున్నాను జాబా ఏం జాబ్ ఎక్కడ ప్లే చేశారు అవన్నీ ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్ జస్ట్ అప్లై చేస్తానని అన్న అంతే హలోపే హలోపే అంతా జరిగిపోయింది మీరు ఇలా ఏడుస్తూ ఉంటనే నేను చేయలేనమ్మ கமలా దివోడు కొంచెం వాటర్ తీసుకురా తీసుకో మా లోపలికెమ్మా సార్ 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 రచన అంటే ఈఎంఐ అక్కడ అపార్ట్మెంట్ దగ్గర వాట్స్ హ్యాప్ నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు మధ్యాహ్నం ఫ్లాట్స్ వచ్చింది అడుగుతున్నాను తప్పుగా అనుకోవద్దు మీ హస్బెండ్ కి ఏమైనా అఫేర్ ఉందా మీకు ఏమైనా తెలుసా ఎందుకు అలా అడుగుతున్నారు సార్ ఈ అమ్మాయి ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా మీకు పరిచయం ఉందా బాగా చూసి చెప్పండి లేదు సార్ ఈ అమ్మాయి ఈ రోజు మధ్యాహ్నం మీ ఇంటికి వెళ్ళింది ఎందుకు వెళ్ళిందో తెలియట్లేదు ఎవరు నువ్వు ఎందుకు మా ఇంటికెళ్ళావు ఎవరి విడా ఏంటి ప్రాబ్లం సార్ నాకేం అర్థం కావట్లేదు మీరు అడిగింది చూడండి అమ్మా ఇప్పుడు మీరు ఇంటికెళ్ళండి మార్నింగ్ కల్లా మాకు అన్ని విషయాలు తెలుస్తాయి ఏమా ఏమి ఇంటి దగ్గర డ్రాప్ చేసి రండి రాబా ఏమన్నా లోపాలు తీస్తాడు పదా